జనగుండెలో జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు, కమ్మనైన sai అమ్మ పాటలే హారతులు, మాధుర్యపు మరో రూపమే sai హారతులు.
జనగుండెల జారువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్వెలు గొంతులోని కోవెలలు.
జనగుండెలు జాలువారు ఆనందపు సరిగమలు, జీవితాన కాంతి దివ్యలు గొంతులోని కోవెలలు.
ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీ జీవితంలో ఎప్పుడో ఒకసారి ఒక హారతిలో పాల్గొనే ఉంటారు కదా, నిత్యం చేసుకున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. ఏమిటి హారతులకు ఉన్నటువంటి ప్రాధాన్యత, ఎందుకు ఈ హారతులు అనేటువంటివి ఎప్పుడన్నా దాని గురించి ఆలోచించారా? ఎందుకోసం చేసుకోవాలి హారతులు? చాలా సమాధానాలు మన దగ్గర ఉంటాయి. ఒకటి, బాబా పట్ల ప్రేమతోటి భక్తితోటి హారతులు చేసుకుంటాం ఒకటి. రెండవది, బాబా ఉన్నప్పటి నుంచి కూడా హారతులు జరుగుతున్నాయి, హారతులు చేసుకుంటాం, రెండో కారణం. మూడో కారణము, మనస్సుకు ప్రశాంతతగా అనిపిస్తుంది బాబా హారతి చేసుకున్నప్పుడు అని మూడో భావన మనకు కలుగుతుంది. కానీ ప్రధానమైనటువంటి కారణం ఏమిటి హారతుల వల్ల? ఇక్కడ ఎంతమంది కార్తీక మాసంలో పూజలు చేస్తారు? శ్రావణ మాసంలో, వైశాఖ మాసంలో, ఇవి మూడు పవిత్రమైనటువంటి మాసాలు మనం అనుకుందాం. ఈ మూడు పవిత్రమైనటువంటి మాసాల్లో మనం చేస్తాం. మరి 12 నెలల్లో ఈ 3 మాసాల్లోనే భక్తి ఉంటే సరిపోతుందా? మిగతా 9 మాసాల పరిస్థితి ఏమిటి? మిగతా 9 మాసాల్లో కూడా కార్తీకాన్ని, వైశాఖాన్ని, అదేవిధంగా శ్రావణాన్ని, ఈ 3 మాసాలు సంవత్సరం మొత్తం కూడా అదే పుణ్యాన్ని, అదే ఆరాధనను మనం కొనసాగించడానికే బాబా హారతులు. అర్థమైందా మీకు? కార్తీక మాసంలో శివుడు, అదేవిధంగా వైశాఖ మాసంలో కూడా శ్రీమన్నారాయణ మహావిష్ణువు, శ్రావణ మాసంలో అమ్మవారు అయ్యగారు ఇద్దరు. 3 మాసాలకే పరిమితం అయితే మరి మిగతా 9 మాసాల్లో కూడా అదే పుణ్యాన్ని ఆర్జించడానికి బాబా హారతులు. ఏముంటాయి బాబా హారతుల్లో?
ఒట్టి సాయిబాబా సాయిబాబా అనేటువంటి స్థుతి ఉండదు. కేవలం బాబా గొప్పతనం గురించి మాత్రమే మనం మాట్లాడుకునేది ఉండదు. ఏముంటుందంటే ఒక్క మధ్యాహ్న హారతిలోనే మనం అనునిత్యము కూడా అన్ని భగవత్ స్వరూపాల యొక్క స్మరణ ఒక్క మధ్యాహ్న హారతిలోనే జరుగుతుంది. మొదట మనము సాయిబాబాకు హారతి ఇచ్చిన తర్వాత రెండవ హారతి పాట ఏముంటుంది? దత్తస్తుతి ఉంటుంది కదా. జయదేవ జయదేవ దత్తావధూత, దత్తుడి యొక్క స్మరణ అయిపోయిందా? ఆ తర్వాత అనంత తులాతేలో ఏముంటుంది? శ్రీ మహావిష్ణువు స్తుతి ఉంటుంది కదా. అదేవిధంగా నమామీశ్వరం సద్గురుం సాయినాథంలో ఈశ్వర స్తుతి ఉంటుంది కదా. కొల్హాపుర భిక్షేసి అని చెప్పి అమ్మవారిని కూడా అక్కడ స్మరించుకుంటాం కదా. మరి ఇన్ని అంశాలు హారతుల్లో దాగి ఉన్నాయి. కేవలం ఒక హారతి అనేటువంటిది కేవలం బాబాకు సంబంధించినటువంటిది కాదు. తనను ఆశ్రయించినటువంటి వారు అనునిత్యము సకల దేవత స్మరణలో ఉండడానికి మనకిచ్చినటువంటి గొప్ప సాధననే హారతి. 1912 జనవరి 20వ తేదీ రోజు బాబా బాపు సాహెబ్ జోగ్కు ప్రతినిత్యము కూడా హారతి చేసేటువంటి బాధ్యతను అప్పగిస్తారు. బాబా సశరీర దేహానికి 6.5 సంవత్సరాల పాటు హారతి ఇచ్చినటువంటి గొప్ప అదృష్టవంతుడు బాపు సాహెబ్ జోగ్. ఈరోజు మనము బాబాను అలా లీలా విగ్రహ రూపంలో చూస్తేనే మన మనస్సు తన్మయత్వానికి లోనవుతుందే, అటువంటిది బాబా దేహానికి హారతిచ్చేటువంటి గొప్ప అవకాశం దొరికినటువంటి అదృష్టవంతుల గురించి మనం మాట్లాడుకోవాలి కదా. బాబా ఎంత దయామయుడంటే ఈరోజు ఇక్కడ కూర్చున్నటువంటి మనం ఒక 20-30 మందో 40 మందో ఇక్కడ కూర్చొని ఉన్నాం. ఈరోజు ఎవరికీ లేనటువంటి ఒక అదృష్టాన్ని బాబా మనకు కలిగించాడు. ఆ రోజు కూడా బాబా అనేక మంది భక్తులు బాబా దగ్గరికి వచ్చారు. కొంతమంది వారి యొక్క జీవితంలో ఆధ్యాత్మిక పరిణితి పెంచుకోవడానికి కొంతమంది వస్తే, మరి కొంతమంది లౌకిక పరమైనటువంటి కోరికల కోసం వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. అలా రకరకాల మంది వచ్చినప్పుడు కొద్ది మందికి మాత్రమే బాబా అవకాశాన్ని ఇచ్చాడంటే, నిజంగా ఈరోజు బాబాను చేరినటువంటి వాళ్ళందరూ కూడా బాబా తత్వాన్ని ఆకలింపు చేసుకుంటున్నారా? అర్థం చేసుకుంటున్నామా? బాబా చెప్పినటువంటి ఒక కథలో మనము మామిడి చెట్టుకున్నటువంటి పూత లాంటి వాళ్ళమా, పిందెల్లాంటి వాళ్ళమా, కాయల్లాంటి వాళ్ళమా, పండు లాంటి వాళ్ళమా అనేటువంటిది ప్రతి ఒక్కరము కూడా ప్రతిరోజు దాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హారతుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి బాబాకు తొలి హారతి ఇచ్చినటువంటిది ఎవరు? తాత్యాసాహెబ్ నూల్కర్. తాత్యాసాహెబ్ నూల్కర్ తర్వాత మేగుడు, మేగుడు తర్వాత బాపు సాహెబ్ జోగ్. బాపు సాహెబ్ జోగ్ ఇక బాబా లేడని చెప్పి వెళ్ళిపోతే ఎవరిచ్చారు? లక్ష్మణ్ మామ. బాబా శరీరాన్ని వదిలేశాడు, ఇంకా ఆయనకేంది హారతి చేసేది అని చెప్పి కాకడ హారతి చేయకుండా వాడాలోనే పడుకొని ఉంటే బాబా లక్ష్మణ మామ దగ్గరికి పోయి చెప్తాడు, జోగ్ నేను వెళ్ళిపోయాను అనుకుంటున్నాడు, ఇక నాకు హారతి చేసే పని లేదనుకుంటున్నాడు, నువ్వు లే లక్ష్మణ మామ లే అని చెప్పి లేపి తీసుకొచ్చుకొని ఆ దేహం అలా అచేతనంగా పడి ఉన్నటువంటి ఆ దేహానికి చివరి హారతి ఇచ్చింది కూడా లక్ష్మణ్ మామ. మరి తొలి హారతి ఇచ్చినటువంటి అదృష్టవంతుడు తాత్యాసాహెబ్ నూల్కర్ కదా. ఆయన గురించి మనం తెలుసుకోవాలా లేదా? ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకనంటే తాత్యాసాహెబ్ నూల్కరు ఎంత గొప్ప విద్యాధికుడు అంటే పండరిపురంలో సబ్జడ్జిగా పనిచేస్తుంటాడు. బాబా దగ్గరికి వచ్చినటువంటి ఆ రోజు ఉన్నత శ్రేణిలో ఉన్నటువంటి భక్తులు నాలాగా మీలాగా ఒట్టి లల్లాయి మాటలు మాట్లాడి ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటోళ్ళు కాదు. చాలా ఉన్నతమైనటువంటి చదువులు సంస్కారాలు కలిగినటువంటి భక్తులు ఆ రోజు బాబా దగ్గరికి వచ్చింది. ఈరోజు మనం బాబా దగ్గరికి వచ్చి ఒక్క క్షణము నోటి నుండి మాట రాకుండా గయా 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 మాట్లాడుకునేటువంటి స్థితి మనది. ఉన్నత విద్యా సంస్కారాలు కలిగినటువంటి ఆ రోజు భక్తులు బాబా ముందు పెదవి కదపాలంటే లక్ష సార్లు ఆలోచించేటువంటి వారు ఆనాటి భక్తులు. కాబట్టి వాళ్లకు మనకు చాలా తేడా ఉంది. కనీసం వాళ్ళ గురించి తెలుసుకుంటే, కొంత అవగాహన చేసుకుంటే మనకు కూడా కొంత సంస్కారము, విజ్ఞత వస్తుంది. ఇప్పుడు మీ ఇంట్లో మామిడి చెట్టు గొప్పతనం పక్కింటావిడకు చెప్పాలంటే, మా మామిడి చెట్టు బాగా ఉందండి, దానికి 100 కాయలు కాస్తాయి, 100 కాయలు కాసినటువంటి దాంట్లో 80 కాయలు రాలకుండా పైనే ఉంటాయి, ఇంత గొప్పదండి మా మామిడి పండు అంటే ఏమర్థమవుతుంది? కాదు కదా. మామిడి పండును కోసి 4 ముక్కలు మీ పక్కింటి ఆవిడకు తినబెడితే ఆ మాధుర్యాన్ని ఆవిడ చూస్తే అప్పుడు ఆమెకు అర్థమవుతుంది మీ మామిడి చెట్టు గొప్పతనం, మీ ఇంట్లో ఉన్న మామిడి చెట్టు. అదేవిధంగా బాబా యొక్క గొప్పతనాన్ని మనం తెలుసుకోవాలంటే బాబాను అంటి పెట్టుకున్నటువంటి భక్తుల యొక్క జీవితాలను మనం తెలుసుకోవాలి. తాత్యాసాహెబ్ నూల్కరు సబ్జడ్జిగా పనిచేస్తూ ఉంటాడు పండరీపురంలో. నానాసాహెబ్ చందోర్కర్ కూడా అక్కడ మమ్లత్దారుగా పనిచేస్తూ ఉంటాడు. పనిచేస్తున్నప్పుడు తాత్యాసాహెబ్ నూల్కర్ చెప్తాడు, అయ్యా నువ్వు షిర్డీకెళ్ళు, సాక్షాత్తు పరమాత్మ, ఆ పరమాత్మను దర్శించుకుంటే నీకు మంచి జరుగుతుందంటే ఏం కండిషన్ పెడతాడు తెలుసా? మనం కూడా ఒక కండిషన్ పెడతాం కదా బాబాకు. బాబా నేను షిరిడీకి రావాలంటే నేను రైలు టికెట్లు ఓపెన్ చేయగానే సీట్లు ఉండాలి, సీట్లు ఆ సీటు కూడా కింద బెర్త్ కావాలి, ఇవన్నీ అడుగుతాం కదా బాబాను. అట్లనే తాత్యాసాహెబ్ నూల్కర్ కూడా అడిగాడు అనమాట, నేను అక్కడికి వెళ్ళాలంటే నాకు ఒక వంట బ్రాహ్మణుడు కావాలి, నాణ్యమైనటువంటి నాగ్పూర్ కమలాలు కావాలి అని అంటారు. అనగానే బాబా ఏర్పాటు చేస్తారులే అని చెప్పి చందోర్కర్ చెప్తారు. చెప్పగానే తెల్లవారి ఒక వంట బ్రాహ్మణుడు, ఈయన తహసీల్దార్ కదా నానాసాహెబ్, తహసీల్దార్ దగ్గరికి వంట బ్రాహ్మణుడు ఏదో పని మీద వస్తాడు. వస్తే నువ్వేం చేస్తావంటే, నేను వంట బ్రాహ్మణుడిని, ఇప్పుడు ఎక్కడా పని లేదు, ఊరికేనే ఉన్నాను అంటాడు. సరే ఓ పని చేయి, వెళ్ళి జడ్జి గారిని కలుపు, ఆయనకి నీతో పని ఉందని అంటాడు. వెళ్తాడు, కలుస్తాడు, వంట బ్రాహ్మణుడు కుదిరాడు. మరి నాణ్యమైనటువంటి నాగ్పూర్ కమలాలు ఎక్కడి నుంచి రావాలి? వీరు కోర్టులో వ్యవహారాలు చూస్తుండగా ఒక పోస్ట్ మ్యాను తీసుకొచ్చి వీరి చాంబర్లో నాగ్పూర్ కమలాలు పెడతాడు. నాగ్పూర్ కమలాలు ఎక్కడి నుంచి వచ్చాయని దానికి ఫ్రమ్ అడ్రస్ లేదు. వంటవాడు కుదిరాడు, తర్వాత నాగ్పూర్ కమలాలు వచ్చాయి. ఇవన్నీ అమిరిన తర్వాత అప్పుడు ప్రారంభమవుతాడు. వెళ్ళి బాబాను దర్శించుకున్న తర్వాత ఆయన పొందినటువంటి అనుభూతి ఎటువంటి అనుభూతి అంటే, బాబా చాలా చిన్న చిన్న విషయాల్లో గొప్ప అనుభూతిని ఇస్తారు మనకు. అంత చిన్న విషయంలో ఒక అనుభూతినిచ్చాడు. వెళ్ళాడు, షిరిడీలో ఉన్నాడు, రాత్రి భోజనమైంది. భోజనం అయిన తర్వాత నూల్కర్కు ఉన్నటువంటి అలవాటు ఏంటంటే కిల్లి వేసుకోవడం. షిరిడీలో ఇప్పట్లాగా షాపులు లేవుగా, కిల్లీలు ఎక్కడ ఉంటాయి? అరే రే, కిల్లీ నమలకపోతే రాత్రి నిద్రపట్టదు, కిల్లీ మర్చిపోయొచ్చా అని అనుకుంటాడు. బాబా ఒక పిల్లవాడితోటి 2 కిల్లీలను తాత్యా సాహెబ్ నూల్కర్కి పంపిస్తాడు. అప్పుడు అర్థమవుతుంది, అరే ఒక చిన్న కిల్లీ కోసం నేను బాధపడుతుంటే బాబా దాన్ని గుర్తించి మరి నాకు ఆ కిల్లీలను ఇచ్చాడు, సాక్షాత్తు వారు పరబ్రహ్మ అని చెప్పి నమ్మకం కుదురుతుంది. మనకు కూడా బాబా పట్ల విశ్వాసం కుదరడానికి బాబా మొదట అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని మనకిస్తాడు. ఇచ్చి తన వద్దకు పిలిపించుకుంటాడు, రప్పించుకుంటాడు. అట్లానే తాత్యాసాహెబ్ నూల్కర్కు అంత గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు. తాత్యాసాహెబ్ నూల్కరు ఎంత గొప్ప భాగ్యశీలి అంటే, ఈరోజు గురు పౌర్ణమి మనము బాబా మార్గంలో అంగరంగ వైభవంగా జరుపుకుంటాం కదా. ఈరోజు మన ఇంట్లో కానీ మందిరాల్లో కానీ రకరకాల చోట్ల గురు పూజను మనం చేసుకుంటాం కదా. బాబాకు తొలి హారతితో పాటు బాబాకు తొలి గురు పూజ చేసింది కూడా తాత్యాసాహెబ్ నూల్కర్. తాత్యాసాహెబ్ నూల్కరు ఎంత గొప్ప అదృష్టవంతుడంటే, బాబా పిలిచి మరీ చెప్తాడు, దాదా కేల్కర్ చెప్తాడు, అక్కడ ఉన్నటువంటి ఆ ముసలయ్యను పిలిచి ఈరోజు మసీదుకున్నటువంటి స్తంభానికి పూజ చేసుకో అని చెప్తాడు. శ్యామ వెళ్ళి పంచాంగం చూస్తే ఆ రోజు వ్యాస పౌర్ణమి, గురు పౌర్ణమి. బాబా స్తంభానికి ఏమిటి, నీకే పూజ చేస్తానని చెప్పి శ్యామ, కేల్కర్, నూల్కర్ అందరూ కలిసి బాబాను బ్రతిమలాడతాడు. బ్రతిమలాడితే బాబా ఒప్పుకుంటాడు గురు పూజకు. తొలి గురు పూజ చేసినటువంటి అదృష్టవంతుడు కూడా తాత్యాసాహెబ్ నూల్కర్.
మరి తొలి హారతి ఇచ్చేటువంటి అదృష్టం ఎట్లా దొక్కింది? ఊకినే పుణ్యం వచ్చేది కదా, ఆయాచితంగా ఏది రాదు కదా భగవంతుని మార్గంలో. తాత్యాసాహెబ్ నూల్కర్ ముందుకు ఒక కేసు వస్తుంది. ఆ కేసు ఏంటంటే, పండరిపురంలో పాండురంగ విఠలుడికి అనువంశికంగా వంశపారంపర్యంగా హారతిచ్చేటువంటి విషయము ఒక 10-15 ఏళ్ల నుంచి ఆ వివాదము కోర్టులో పెండింగ్ ఉంది. అంటే వంశం పెరుగుతుంది కదా, పెరిగిన తర్వాత కుటుంబాలు పెరుగుతాయి కదా, మరి ఏ కుటుంబం పండరీనాథునికి హారతి ఇవ్వాలని చెప్పి వస్తే అది కోర్టులో తేలేటువంటి విషయం కాదని చెప్పి ఒకరోజు ఆ కుటుంబ సభ్యులందరినీ కూడా తాత్యాసాహెబ్ నూల్కరు సమావేశపరిచి, ఎందుకు మీలో మీరు కీచులాడుకుంటున్నారు, మీరు కీచులాడుకోవడం వల్ల ఉన్న అవకాశాన్ని పోగొట్టుకుంటున్నారు, ఒక పని చేయండి, తడువు ఏది మన వంతుల వారీగా మీరు సంవత్సరంలో ఒక్కొక్క కుటుంబం ఇన్ని రోజులు, ఒక్కొక్క కుటుంబం ఇన్ని నెలలు అని చెప్పి హారతి ఇచ్చుకోండి, దాని ద్వారా మీరు 10 ఏళ్ల నుంచి దూరం అయ్యారు పాండురంగడి సేవకు, పాండురంగడి సేవకు దగ్గరయ్యేటువంటి ప్రయత్నం చేయండి అంటే అందరూ సయోధ్యకు వస్తారు. సయోధ్యకు వచ్చిన తర్వాత తీర్పు రాసిస్తారు, వీళ్ళందరూ కూడా ఇందుకు ఒప్పుకున్నారు, ప్రతి 2 నెలలకు ఒక కుటుంబం అక్కడ సన్నిధిలో పాండురంగని సన్నిధిలో పనిచేయడానికి ఒప్పుకున్నారు అని చెప్పి ఆ తీర్పు ఇచ్చి ఎమ్మడే షిరిడీకి వస్తాడు. వచ్చి బాబాను ఒక మాట అడుగుతాడు, బాబా నన్ను మీ దగ్గర ఉంచుకోరాదా అని అడుగుతాడు. బాబా ప్రేమతోటి ఉండిపో తాత్యా, ఇక్కడే ఉండిపోసా అని చెప్పి తాత్యా సాహెబ్ నూల్కర్తో అంటారు. తాత్యా సాహెబ్ నూల్కర్ చెప్తాడు, బాబా నేను నా జీవితంలో అత్యున్నతమైనటువంటి దేవుడికి సంబంధించినటువంటి విషయంలో ఒక ఉన్నతమైనటువంటి తీర్పునిచ్చి ఇక్కడికి వచ్చాను. మళ్ళీ నేను రేపు కోర్టుకు పోగానే నా ముందు కక్షలు, కార్పణ్యాలు, భూతగాదాలు, మడ్డలు, ఈ వ్యవహారాలకు సంబంధించినటువంటి కేసులను నేను ఇంకా చూడలేను బాబా. నేను ఉద్యోగం వదిలేస్తాను, స్వచ్ఛంద పదవి విరమణ తీసుకొని నీ దగ్గరికి వస్తానంటే బాబా సరే అని చెప్పి అక్కడ షిరిడీలో నూల్కర్ ఉండడానికి బాబా అనుమతిస్తాడు. ఎందుకు వచ్చింది తాత్యాసాహెబ్ నూల్కర్కు తొలి హారతి పట్టేటువంటి అవకాశం అంటే, పాండురంగ విఠలుడికి సంబంధించినటువంటి ఆ కేసులో తన విజ్ఞతను ఉపయోగించి భగవంతుని యొక్క హారతి కేసును తాత్యాసాహెబ్ నూల్కర్ పరిష్కరించాడు. అందుకోసం ఆ అదృష్టం తాత్యాసాహెబ్ నూల్కర్కు దక్కింది. బాబా ఏది ఆయాచితంగా ఏది ఇవ్వడమ్మా, మన యొక్క అర్హతలు, మన యొక్క నిబద్ధత, మనకు ఆయన పట్ల ఉన్నటువంటి విశ్వాసము, వీటన్నింటినీ కూడా ఒక అర్హతలుగా చూస్తాడు.
ఎందుకంటే చాలామంది మనము కొంచెం సేవ చేయగానే ఏదో పొందాలని చెప్పి మనం అనుకుంటాం, ఏదో ప్రత్యేకమైనటువంటి మనకు రావాలని చెప్పి మనం అనుకుంటాం. కాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి, 10th class fail అయినటువంటి వాడు సబ్ ఇన్స్పెక్టరు కాలేడు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినటువంటి వాడు ఐఏఎస్ ఆఫీసరు కాలేడు. ఇది అర్హత, లోకోపచారం. అదంతా కూడా లోకంలో లౌకికంగా ఉండేటువంటిది. భగవంతుని దగ్గర కూడా మనం అర్హత సాధించాలి అని అంటే మన యొక్క ఏం పెంచుకోవాలి, మన యొక్క క్వాలిఫికేషన్స్ పెంచుకోవాలి భగవంతుని దగ్గర. భగవంతుణ్ణి మనం ఒకటి అడిగినప్పుడు ఎందుకు ఇవ్వవు అనేటువంటి మనం ప్రశ్న అడుగుతాం కదా. బాబాను అడిగేటప్పుడు మరి baba నాకు ఈ అర్హతలు ఉన్నాయి కాబట్టి నువ్వు నాకు ఇవ్వాలి, ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యని అడగడానికి మన దగ్గర అర్హత అనేటువంటి ఒక సర్టిఫికెట్ మన దగ్గర ఉండాలి. ఏమీ చెయ్యకుండా ఆయాచితంగా baba ఏది ఇవ్వడు. ఆ విధంగా తాత్యాసాహెబ్ నూల్కర్కు గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు. తాత్యాసాహెబ్ నూల్కర్ కూడా baba పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండేటువంటి వాడు. తాత్యాసాహెబ్ నూల్కరు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడు. కొడుకులు ఎక్కడో ఉద్యోగంలో ఉంటారు, భార్య ఎక్కడో ఉంటుంది. కానీ ఇంత అనారోగ్యం చేసినా భార్య రమ్మన్నా బిడ్డలు రమ్మన్నా వెళ్ళడు నూల్కర్. వెళ్ళకుంటే baba దాన్ని గమనించి మరి ఎవరు సేవ చేయాలి? సేవ చేయడానికి ఎవరు లేరు కదా. ఒకసారి తాత్యాసాహెబ్ నూల్కర్ మిత్రుడు ఒకరు వస్తారు. వస్తే baba అతను చెప్పినటువంటి మాట, నూల్కర్ అనేటువంటి నీ మిత్రుడు ఇక్కడ ఉన్నాడు, అతనికి కొన్ని రోజులు సేవ చెయ్యి, నీ జీవితం తరిస్తుంది అని చెప్తాడు. ఎవరా నూల్కర్ అని చెప్పి ఆ మిత్రుడు వెళ్ళేసరికి తను చిన్నతనంలో కలిసి చదువుకున్నటువంటి వ్యక్తే ఆ నూల్కర్. నూల్కర్కు దాదాపు 2-3 మాసాల పాటు అతని జబ్బు తగ్గేంత వరకు కూడా సేవ చేస్తారు ఆ మిత్రుడు. తర్వాత కొడుకు వస్తాడు. తాత్యాసాహెబ్ నూల్కరు తన చివరి దశలో కూడా తను మంచం మించెళ్ళి లేచేటువంటి పరిస్థితి లేదు. మంచం మించి లేచేటువంటి పరిస్థితి లేకపోతే తను ఒక కోరిక కోరుతాడు కొడుకును, నేను బాబాను చివరిసారిగా దర్శించుకోవాలి, నన్ను మసీదు వరకు తీసుకెళ్తావా అని అడుగుతాడు. సరే నేను బాబాను అడిగి వస్తానని చెప్పి కొడుకు ద్వారకామాయికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు baba అక్కడ ఉన్నటువంటి ఒక పిల్లవాడిని పిలుచుకొని తొడ మీద కూర్చోబెట్టుకొని ఆ పిల్లవాడికి కావలసినటువంటివన్నీ కూడా ఇస్తూ ఉంటాడు, బర్ఫీ తినిపిస్తూ ఉంటాడు.
తినిపిస్తున్నప్పుడు ఈ తాత్యా సాహెబ్ నూల్కర్ కొడుకు అడుగుతాడు, మా నాయనను తీసుకురమ్మంటారా అని చెప్పి. ఎందుకు, ఇప్పటిదాకా నేను అక్కడే ఉన్నాను కదా అంటాడు. కొడుకు అర్థం కాదు. వెళ్ళి తండ్రికి చెప్తాడు, బాబా నువ్వు అక్కడ రావడానికి అనుమతించలేదు, వారు ఇక్కడే ఉన్నారట కదా అంటే తాత్యా సాహెబ్ నూల్కర్ చెప్పుకుంటూ వస్తాడు, నువ్వు వెళ్ళగానే ఒక పిల్లవాడు బాబా తొడపైన కూర్చొని ఉన్నాడు కదా, వాడికి బర్ఫీ తినిపిస్తున్నాడు కదా, సాక్షాత్తు నా కళ్ళ ముందు దాన్ని బాబా ప్రదర్శింపజేశారు. నేను ఆయాసంతో ద్వారకామాయికి రావాల్సినటువంటి అవసరం లేనటువంటి స్థితిని నాకు కల్పించాడు, ఇక నాకు చాలు ఈ జీవితం అని చెప్పి ఎంతో తృప్తిగా తాత్యా సాహెబ్ నూల్కర్ తన శరీరాన్ని వదిలేస్తాడు. బాబా అంటాడు, మనకంటే తాత్యా సాహెబ్ ముందుగా వెళ్ళిపోయాడా, తాత్యా సాహెబ్ వెళ్ళిపోయాడు ఈరోజు అని చెప్పి అని అంటారు. అట్లా భక్తుల యొక్క అర్హతలను బట్టి అనేకం బాబా ఇచ్చేటువంటి వారు. ఈరోజు మనం కూడా ఆలోచించాలి, బాబా పట్ల మనకు ఎంత భక్తి శ్రద్ధలు ఉన్నాయి. భక్తి శ్రద్ధలు కేవలము పూజకు, నైవేద్యానికి, కేవలం ఒక నమస్కారానికి పరిమితమైతే అది బాబా మార్గంలో అసలైనటువంటి భక్తి కాదు. ఎవరమైతే బాబా పట్ల విశ్వాసాన్ని పెంపొందించుకోవడానికి, ఆయన తత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఆలోచిస్తామో, ఆ విధంగా మన జీవితాన్ని అందులో పెడతామో, అప్పుడే మనం బాబాకు సంబంధించినటువంటి అద్భుతమైనటువంటి విషయాలను తెలుసుకోగలుగుతాం. ఈరోజు బాబా మార్గంలో అందరూ సచ్చరిత పారాయణ మనం చేస్తాం, స్తవనమంజరి పారాయణ చేస్తాం, హారతులకు వెళ్తాం. కానీ దాంట్లో ఉన్నటువంటి సారం, ఏదైతే సారం దాగి ఉందో ఆ సారాన్ని మనం పట్టుకోలేకపోతున్నాం. ఒక బాబా ఒక సందర్భంలో సచ్చరితలో ఒక మాట అంటారు, మీకంటే అందరూ ఉన్నారు, నాకు ఎవరూ లేరు, నాకు భగవంతుడు, భగవంతుడికి నేనే, నేను తప్ప నాకెవరూ లేరు అనేటువంటి ఒక మాట చెప్తాడు. ఎందుకు ఆ మాట అన్నాడు? ఎందుకు బాబాకు ఈరోజు ఇంతమంది భక్తులు ఉన్నాం కదా, ఆ రోజు కూడా అనేక మంది భక్తులు బాబాను ప్రాణం కంటే ప్రేమించారు కదా, ఎందుకు బాబా ఆ మాట అన్నాడు? నాకంటూ ఎవరూ లేరు, నాకు అల్లా, అల్లాకు నేను అని చెప్పి ఎందుకు అన్నాడు? ఎందుకంటే ఇంతమంది ఆయన వద్దకు వచ్చినా సరే, ఇంతమంది మనం ఉన్నా సరే, ఆయనను మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. ఆయన చెప్పినటువంటి దాంట్లో ఒక్క దానినైనా కూడా ఆచరణలో పెట్టలేకపోతున్నాం. ఈ రోజంతా బాబా ధ్యాసలో ఉండాలనుకుంటాం, ఒక అరగంట పావు గంట కాగానే ఆటోమేటిక్గా అందులోంచి బయటకు వచ్చేస్తాం. బాబా చెప్పినట్టు బ్రతకాలని చెప్పి అని అనుకుంటాం. కానీ ఎన్ని రోజులు మనం అందులో ఉంటున్నాం? ఎన్ని రోజులు మనం బాబా చెప్పినటువంటి దాన్ని పాటిస్తున్నాం? అందుకనే బాబా ఇంకొక మాట కూడా అంటారు, ఎవరైతే నన్నే స్మరిస్తారో, నాకంటే అధికులు ఎవరూ లేరని చెప్పి భావిస్తారో, నన్ను మించినటువంటి వారు వారి జీవితానికి మరెవరూ లేరనేటువంటి భావనతో ఉంటారో, అటువంటి వారి యొక్క కార్యాలన్నింటినీ నేను తీర్చి రుణగ్రస్తుల్ని కావాలి అని అంటారు. వారికి అన్ని వేళలా అన్ని దిక్కులా నేనే అండై నిలబడతానంటారు. ఇది అక్షరాల అనేక మంది జీవితాల్లో జరుగుతున్నటువంటిది. అందుకనే మనం హారతి చేసుకున్నా, సచ్చరిత చదివినా అందులో ఉన్నటువంటి సారాన్ని మనం గ్రహించకపోతే, 400 పారాయణలు మనం చేస్తామంటాం, 4 విషయాలు కూడా గ్రహించకపోతే 400 పారాయణలు దేనికి ఉపయోగపడతాయి? గత 20 సంవత్సరాలుగా నేను హారతి చేస్తున్నానని అంటాను నేను. అందులో ఉన్నటువంటి దాన్ని గ్రహించకుండా కేవలం పాడుతూ పోతూ ఉంటే ఏమి తెలుసుకోగలుగుతాం, ఏమి సాధించగలుగుతాం? కాబట్టి బాబా మార్గంలో మనం చేయాల్సినటువంటిది ఏంటంటే, ప్రధానంగా రోజుకు మీరు ఒక్క పేజీ చదవండి, సచ్చరిత ఒక్క పేజీ చదవండి. ఆ పేజీలో ఉన్నటువంటి ఒక్క విషయాన్నైనా మనం గ్రహించామా లేదా అనేటువంటిది చూడండి. పారాయణలు కేవలం మన కోరికల కోసం మాత్రమే కాదు. బాబా గుడికి కేవలం ఈరోజు కోరికల కోసం ఒక ప్యాషనేట్గానో అందరూ వెళ్తున్నారని మనం వెళ్ళడం కాదు. వెళ్ళినప్పుడల్లా ఒక కొత్త విషయాన్ని, చాలామంది మీరు షిరిడీకి వెళ్తారు, వస్తారు. ఈ వెళ్ళడం రావడం మధ్యలో మీరు ఏం గ్రహించారు, ఇది చాలా ప్రధానమైనటువంటిది. వెళ్ళడం రావడంలో మధ్యలో ఏమి మనం గ్రహించాం, ఆ ఏ విషయాన్నైనా సరే మనం ఖచ్చితంగా ఒక్క విషయాన్నైనా గ్రహించాలి. ఒక్క మెట్టైనా మనము మన జీవితంలో బాబా మార్గంలో పైకి ఎక్కగలగాలి. బాబా చెప్పినటువంటి దాంట్లో మనము ఒక మనశ్శాంతిని సాధించాలంటే, ఆయన చెప్పినటువంటి దాంట్లో మనం నిలబడాలంటే రెండింటిని పోగొట్టుకోవాలి. ఫస్ట్ అధికంగా మాట్లాడడం, అధికంగా ఆరాటపడ్డం. మాటలతోటే కదా ప్రాబ్లమ్స్ వచ్చేది, ఆరాటాలతోటే కదా మానసిక క్షోభలు వచ్చేవి. ఈ రెండింటిని తగ్గించుకుంటూ క్రమంగా తగ్గించుకుంటూ వచ్చామనుకోండి, ఎదుటివారి నోర్లల్లో మనం పడము, తద్వారా మనం మానసిక శాంతిని పొందుతాం. రెండోది, ఆరాటాలు తగ్గించుకుంటే జీవితంలో సుఖంగా మన కుటుంబ సభ్యులతోటి ఆనందంగా ఉండగలుగుతాం. ఈ రెండింటినే బాబా ఫస్ట్ తగ్గించుకోమంది, ఈ రెండింటినే తగ్గించుకోం మనం. ఆ రెండు తగ్గితే మన జీవితంలో ఉన్నంత ప్రశాంతత మరి ఎక్కడా కూడా ఉండదు. ఈ ప్రశాంతత కోసము హిమాలయాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, షిరిడీలో ముక్కు మూసుకొని రోజు నామం చేయాల్సిన అవసరం లేదు, ఇంకెక్కడికి ఎవరి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు.
బాబా నీవు, నీవు బాబా, ఇద్దరే. There is no middle man. అసలు మధ్యవర్తి అనేటువంటిది ఎవరు లేరు. నీ కొడుకు కాదు, నీ భర్త కాదు, నీ ఇంకెవ్వరూ కాదు, ఎవ్వరూ కూడా నీకు దానికి అడ్డుగోడగా ఉండకూడదు. అసలు నిజంగా మనం అడ్డుగోడలు నిర్మించుకుంటాం తప్ప బాబాకు మనకు మధ్యలో అసలు పెద్ద అడ్డుగోడలు ఏమి ఉండవు. మా వారు ఒప్పుకోరండి, మా వారికి ఇష్టం లేదండి, నాకు ఉంటుందండి మారాలని, కానీ ఇంట్లో పిల్లలు ఎక్కడండి, ఇవన్నీ మనం ఎత్తుక్కునేటువంటి సాకులు. ఒక్కరోజు రాత్రి పడుకునేటప్పుడు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి. బాబాకు సంబంధించినటువంటి దాంట్లో నేను ఏమి ఆచరిస్తున్నాను, ఆచరించడానికి నేను సమయం లేదనుకుంటున్నాను, ఆ సమయాన్ని ఏ విధంగా చిక్కించుకోవాలి. నేను ఒక సందర్భంలో ఒక మాట చెప్తే ఎనిమిదేళ్ల క్రితం చెప్పాను ఒక మాట. ఆవిడ ఎంత ఈరోజు బాబా మార్గంలో ఎంత గొప్ప సహచర్యాన్ని సంపాదించిందంటే, ఇట్లే నా దగ్గరకు వచ్చి చెప్పింది, అసలు ఇల్లంతా చాకిరండి, పిల్లలకి పెట్టాలి, భర్తకు పెట్టాలి, వాళ్ళకి పెట్టాలి, వీళ్ళకి పెట్టాలి, ఈ పోగానే మళ్ళీ ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, బాబా స్మరణలో ఉండలేకపోతున్నానని. అమ్మా, నువ్వు వంట చేస్తున్నప్పుడు నీకు ఎవరడ్డొచ్చారమ్మా? నామం అనేటువంటిది, స్మరణ అనేటువంటిది బయటికి తాళాలు కొడుతూ హార్మోనియం వాయిస్తూ డోలకులు వాయిస్తేనే అది నామస్మరణ కాదు కదా. నువ్వు వంట చేసేటప్పుడు నీకు ఎవరడ్డమ్మా నువ్వు నామస్మరణ చేయడానికి? బట్టలు ఉతికేటప్పుడు నీకు ఎవరడ్డు నామస్మరణ చేయడానికి? నువ్వు ఎక్కడికో ప్రయాణం చేస్తున్నావు, పక్క సీట్లో ఉన్నటువంటి అమ్మతోటి మాట్లాడే బదులు నామస్మరణ చేయడానికి నీకు కండక్టర్ అడ్డు, డ్రైవర్ అడ్డు కాదు కదమ్మా. నామస్మరణ అనేటువంటిది అంతర్గతంగా అది జరుగుతూ ఉండాలి ఎప్పుడూ కూడా. చాలామంది ఏకాహం సప్తాహం అంటారు. ఎన్ని ఏకాహాలకు వెళ్ళినా ఎన్ని సప్తాహాలు చేసినా మన మనస్సులో ఆ నామం స్థిరం కానన్ని రోజులు బాబా మార్గంలో ఏదైనా సరే బాహ్యానికి చేసేటువంటి సాధన ఏది కూడా అంత మట్టుకు మాత్రమే, ఆ రోజుకు మట్టుకు మాత్రమే. ఎవరైతే అంతర్గతంగా సాధన చేస్తారో, అంతర్గతంగా బాబాను ప్రేమించగలుగుతారో అది మాత్రమే నీకు జీవితానికి శాశ్వతంగా ఉండిపోతుంది. మనం ఇంకా బాబాకు హారతి ఇచ్చినటువంటి వాళ్ళు ఇంకొక ఇద్దరు ఉన్నారు, బాపు సాహెబ్ జోగు, మేఘా. మేఘా గురించి మాట్లాడుకుందాం, తర్వాత జోగ్ గురించి మాట్లాడుకుందాం. అదేవిధంగా హారతి పాటలు రాసినటువంటి బాబా మా హారతుల్లో 16 హారతులు ప్రత్యేకంగా బాబా పైన రాసినటువంటి, మిగతావన్నీ కూడా ఇంకొక 14 హారతులు పాండురంగ విఠలునికి సంబంధించినటువంటి జానాబాయి, నామదేవ్ వీళ్ళందరూ రచించినటువంటివి. ఇక్కడ నేను తాత్యాసాహెబ్ నూల్కర్ గురించి చెప్తున్నప్పుడు ఎంతమంది అక్కడికి వెళ్ళగలిగారు? అక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్తేనే దాన్ని ఆస్వాదిస్తాం. వెళ్ళకపోతే ఇందులో నుంచి వెళ్ళిపోతుంది. అక్కడికి వెళ్ళగలిగి ఆ రోజు తాత్యా సాహెబ్ నూల్కర్ షిరిడీకి వచ్చినప్పుడు బాబాను అడుగుతున్నప్పుడు పక్కనే మనం ఉండి వింటున్నాం అనేటువంటి స్థితికి వెళ్ళినప్పుడు అప్పుడు అది మన మనసుల్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఈరోజు చాలామంది sai టీవీలో sai గురుకులం ఫాలో అవుతారు. ఈ చెవుతోటిని ఆ చెవుతోటి వదిలేసే వాళ్ళ సంఖ్య మొదట చాలా ఎక్కువ ఉండేది. కానీ ఈరోజు ఆ సంఖ్య తగ్గింది. తగ్గి దాన్ని బాగా మనసుకు ఎక్కించుకునేటువంటి వాళ్ళు, అసలు అక్షరం రానటువంటి వాళ్ళు కూడా ఈరోజు బాబా యొక్క తత్వాన్ని మనసులోకి ఎక్కించుకుంటున్నారంటే దాన్ని ఆ రోజుకు వెళ్ళి చూడగలుగుతున్నారు వాళ్ళు.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.